ఎలా ఉంది నా జంతుశాల? పులి, సింహం, తోడేలు, నక్క, కోతులు అన్నిటినీ కట్టేసాను. మన ఫ్రెండ్స్ ఏమనవు, కూర్చో, భయపడకు, ఏమనవు, please hold it, hold it, hold it, come on, come on. <laughs> చూడు, నేను ఇప్పుడు దీనిపైన కూర్చుంటాను. ఇదేమి చేయదు, ఎందుకంటే ఇది నేను పెంచుతున్న పులి. కూర్చో కూర్చో కూర్చో, భయపడకు. నువ్వెవరు? ఈ దీపేంద్రకు కాబోయే భార్యవి, ఈ దేశానికి కాబోయే పట్టపురాణివి. అలాంటి నువ్వు ఈ పులిని చూసి భయపడుతున్నావా? No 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 no, భయపడకూడదు. ఎందుకంటే అవి నిన్ను చూసి భయపడాలి, కానీ నువ్వు వాటిని చూసి భయపడకూడదు. నీకోసం పాట రాశాను, పాడతాను చూడు. నేను నిన్ను కలిసింది ఆదివారం అంటే సండే, కళ్ళు పడింది సోమవారం అంటే మండే, కళ్ళతో పిలిచింది కాదు కాదు కన్నులతో పిలిచింది మంగళవారం, తర్వాత వచ్చింది బుధవారం. చూడు చూడు ఎలా పడుకుందో. నేను పక్క పాడుతుంటే అది పడుకుంది చూసావా? మనం అంటే భయం దానికి. మళ్ళీ పాట, కన్ను కొట్టి పిలిచింది, కన్ను కొట్టి పిలిచింది మంగళవారం, రా దగ్గరికి రా, నేనేమి చేయను, అదేమి చేయదు. పడుకుంది, దగ్గరకు రా. మనమిద్దరం ఈత కొట్టింది శుక్రవారం అంటే ఫ్రైడే. ఏంటిది లేచింది? చూసావా నా పాటలోని పవర్ అది. మనమిద్దరం విహరించింది శుక్రవారం. రంగరాజు దగ్గర పాడేశాను. ఇప్పుడు వచ్చి సోమరాజుని సుబ్బరాజుని నీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. Meet mister Subbaraju. ఏ సుబ్బరాజు, దేవయాని వచ్చిందయ్యా, మన కాబోయే మహారాణి. ఆ శకనివ్వు. ఇవ్వు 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 ఇవ్వు, ఏం చేయదు, ఇవ్వు. ఇవ్వు, కమాన్ కమాన్. రాను పుల్రాజుని ఇంట్రొడ్యూస్ చేస్తాను రా. Meet mister Pulraju. ఆ పుల్రాజు, this is Devayani. చూడు చూడు చూడు, ఏం చేతుంది. మనోడే. ఇట్రా. నెక్స్ట్ వీడొచ్చి మన సోమరాజు. మిస్టర్ సోమరాజు, దేవయాని గారు వచ్చారు చూడు. చూడు, ఏం కాదు, వీడు చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నాడు కదా, ఏం చేయడు. ఇలా రా, నీకు కూడా మెడలో వేస్తాను చూడు, బ్రహ్మాండంగా ఉంటుంది. చూడు ఎంత క్లోజ్ ఫ్రెండ్ చూసావా వీడు. వీడు కూడా చాలా మంచివాడు తెలుసా, చాలా సాఫ్ట్ నాలాగే. పోలహారం ఇది. Come on, let's dance. చూడు ఎంత ముద్దుగా ఉందో. వీడికి అమ్మాయిలంటే చాలా ఇష్టం. అవును, అందులోనూ అందమైన అమ్మాయిలు చూస్తే వదలడు, చాలా క్లోజ్ అయిపోతాడు తెలుసా నీకు.